హాయ్ అండి, welcome to my channel My Kitchen. నేను మీ సుకన్య. ఈరోజు మనం చాలా సింపుల్గా అయిపోయే హెల్దీ టిఫిన్ రెసిపీ జొన్న పిండితో పునుగులు అండి. చిట్టి పునుగులు చాలా చాలా బాగుంటాయి. హెల్దీ రెసిపీ. మనం రెగ్యులర్గా చేసుకునే పునుగులు కాకుండా జొన్నలు యాడ్ చేసి ఇలా బ్రేక్ఫాస్ట్ లాగా చేసుకోండి. టేస్ట్ ఉంటుంది, అలాగే హెల్దీ కూడా. చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా నేను మినపప్పు వేసేటప్పుడు మర్చిపోయానండి. ఇప్పుడు ఎలా వేసుకోవాలో చెప్తాను కొలతలు. 1 కప్పు మినపప్పు, అలాగే 1 కప్పు బియ్యం, హాఫ్ కప్పు జొన్నలు వేసుకోండి. వీటిని 6 to 7 hours నానబెట్టేసుకొని మంచిగా క్లీన్ చేసేసుకొని మార్నింగ్ వేసుకోవాలంటే నైట్ పిండిని మిక్సీ పట్టేసుకోండి. మిక్సీ పట్టేసుకొని ఒక బౌల్లో వేసేసుకొని మూత పెట్టేసుకోండి. తర్వాత మార్నింగ్ మనం అంత పిండి వాడము కాబట్టి మీకు కావాల్సినంత పిండిని ఒక బౌల్లో వేసుకోండి. ఈ పునుగులు అనేవి మనం ఈ వేసిన రోజు కాకుండా ఆ నెక్స్ట్ డే కాకుండా 2 డేస్ తర్వాత వేసుకుంటే ఈ పునుగులు అనేవి చాలా చాలా టేస్ట్ ఉంటాయి. పిండి మంచిగా పులుస్తుంది కాబట్టి పునుగులు కూడా చాలా బాగుంటాయి. తర్వాత పిండి ఒక గిన్నెలోకి తీసుకున్నాక అందులో తరిగిన ఆనియన్స్, అలాగే తరిగిన పచ్చిమిర్చి, అలాగే సన్నగా కట్ చేసుకున్న కరివేపాకు, అలాగే కొత్తిమీర, అలాగే తగినంత సాల్ట్ వేసుకోండి. పిండిని మంచిగా ఉప్పు అంతా పట్టేలాగా బాగా కలుపుకోండి. కలుపుకొని ఒక 10 మినిట్స్ పక్కన పెట్టేసేయండి. ఈలోపు పునుగుల కోసం ఒక కడాయి తీసుకొని అందులో ఆయిల్ పెట్టుకోండి. ఆయిల్ కొంచెం మంచిగా హీట్ చేసుకున్నాక కొంచెం కొంచెం పిండి తీసుకొని చిన్న చిన్నగా వేసుకోండి. మీకు ఏ సైజ్ కావాలన్నా వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ చిట్టి పునుగులు వేసాను. కొంచెం కొంచెం తీసుకొని ఇక్కడ నేను చూపిస్తున్నట్టు వేసుకోండి. తర్వాత పిండి వేయంగానే కదపకుండా ఒక 10 మినిట్స్ ఆగాక కలుపుకోండి. కలుపుకున్నాక అటు ఇటు టర్న్ చేసుకుంటూ ఇక్కడ నేను చూపిస్తున్నట్టు గరిటెతో ఇలా అంటే ఈవెన్గా కలర్ అనేది ఈవెన్గా వస్తుంది. పునుగులు అనేవి మంచి క్రిస్పీగా ఉంటాయి మనం తినేటప్పుడు. తర్వాత అటు ఇటు మంచిగా వాటిని తిప్పుకుంటూ చూడండి, ఈ గోల్డ్ కలర్ వచ్చేదాకా బాగా ఫ్రై చేసుకోండి. తర్వాత మంచిగా ఫ్రై అయ్యాక ఒక ప్లేట్లోకి తీసుకొని వేసుకోండి. తర్వాత మిగతా పిండిని కూడా అలాగే పునుగుల్లాగా వేసేసుకోండి. పునుగుల్లాగా వేసేసుకొని బాగా ఫ్రై అయ్యాక ఒక ప్లేట్లోకి వేసేసుకోండి. అంతే అండి, చాలా సింపుల్గా అయిపోతాయి. ఈవెన్ బ్రేక్ఫాస్ట్ కిందగా తినొచ్చు, లేదా ఈవినింగ్ స్నాక్స్ టైంలో తిన్నా కూడా చాలా చాలా బాగుంటాయి. ఈ పునుగులకి మనం వేసిన రోజు కాకుండా ఒక 2 డేస్ తర్వాత ఈ పునుగులు వేసుకోవడం వల్ల టేస్ట్ కొంచెం పెరుగుతుంది.
తర్వాత వాటిని ఒక ప్లేట్లోకి తీసుకొని చట్నీ అలాగే కారంతో సర్వ్ చేసుకుంటే చాలా సింపుల్గా అయిపోయే జొన్న పిండితో చిట్టి పునుగులు. ఒకసారి టేస్ట్ చేసి మీ ఫీడ్బ్యాక్ని కమెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం My Kitchen ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.